వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటిసారిగా శనిత్రయోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా? విశాఖ నక్షత్రంలో 4వ పాదము, అనురాధ నక్షత్రంలో 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. వీరికి పంచమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శనిరాహుల సంచార స్థితి ఉండడం వలన సంతానపరమైనటువంటి చిక్కులు, తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తి పంపకాల్లో ఇబ్బందులు, మీరు ఏదైతే గృహాలు, కార్లు, బంగ్లాలు, విల్లాలు కొనుగోలు చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని కొంతకాలం, స్వల్పమైన కాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. అలాగే ఏడాది తర్వాత రవి భగవానుడు 6వ స్థానంలో రవి సంచారం చేయడం వలన కొద్దిపాటి రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి. అలాగే సప్తమంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వల్ల ఆధ్యాత్మిక చింతన చాలా అవసరంగా గుర్తుపెట్టుకోగలగాలి. భాగ్యస్థానంలో కుజుడు నీచబడడం వల్ల భార్యాభర్తలు, ప్రేమికులు అన్యోన్యత చాలా అవసరం. ఇలాంటి గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు చిన్న చిన్న రెమెడీస్ ఏంటంటే శనివారం శనిత్రయోదశి పూజలో పాల్గొనడం, ఆదివారం పూట విశేషంగా తులారాశి జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో పసుపును పచ్చకర్పూరాన్ని వేసి దిష్టి దించుకోవడం వలన మనశ్శాంతి, ఆరోగ్యం, ధనప్రాప్తి వారి సొంతం కాబోతుంది. అలాగనే అనురాధ నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో బొగ్గును కానీ కాటుకను కానీ నల్లటి కుంకుమను వేసి దిష్టి దించుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులు నవధాన్యాలు, ఆకుపచ్చ రంగు కలిగినటువంటి వాటితో దిష్టి దించుకోవడం వలన ప్రశాంతత, మనశ్శాంతి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి.